అందరికీ నమస్కారం. నా పేరు కిషన్ రావు, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆ, ఖమ్మం స్టోర్ మేనేజర్. సో ఇక్కడ మనం ఆర్టిస్ట్రీ షో మనకి ఇప్పుడు రన్ చేయడం జరుగుతుంది. ఇది మనకి అక్టోబర్ టెన్త్ నుంచి థర్టీన్త్ వరకు కూడా మనం ఈ ఫోర్ డేస్ జ్యువెలరీ షో అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ షోలో మనం ప్రత్యేకంగా లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు సో అన్ని రకాల జ్యువెలరీని మనం ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. దీంట్లో ఎస్పెషల్లీ మనకి వెడ్డింగ్ కోసం ఆ, ఎవరైతే ఒక స్పెషల్ కలెక్షన్స్, యూనిక్ కలెక్షన్స్ కావాలనుకుంటున్నారో, ఈ ఎగ్జిబిషన్ లో మనం ఆ యూనిక్ కలెక్షన్స్ అన్నిటిని కూడా మనం ఈ ఫోర్ డేస్ ప్రదర్శిస్తున్నాము. సో దీంతో పాటు మీ వెరైటీ ఆఫ్ జ్యువెలరీ కాకుండా మనకి ఒక మంచి ఆఫర్ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం ప్రజెంట్. సో అది మన దివాళీ ఆఫర్ మనం ఆ, ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. దాంట్లో మనకి up to thirty percentage gold jewellery and gem stone jewellery తరుగు ఛార్జీల పైన ఇస్తున్నాము. అదే కాకుండా మనకి డైమండ్ జ్యువెలరీ లో మనకి డైమండ్ వాల్యూ పైన మనం అప్ టు థర్టీ పర్సెంటేజ్ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ అండ్ కలెక్షన్స్ కలగలిపిన రెండు ఆఫర్స్ ని మీరు ఒకేసారి యూటిలైజ్ చేసుకొని ఒక మంచి జ్యువెలరీని మీ సొంతం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అందరినీ ఇక్కడ మన షో స్టోర్ కి ఆహ్వానిస్తున్నాం. సో ఖమ్మం ప్రజలందరికీ కూడా మరొకసారి ఈ ఆ, షోని సక్సెస్ చేస్తున్నందుకు మంచి ఆ, మనకు ఒక రెస్పాన్స్ వస్తుంది మనం ఎవ్రీ టైం ఏ షో మనకి ఇక్కడ కండక్ట్ చేసినా. సో ఇలాంటి ఒక ప్రత్యేకమైన జ్యువెలరీ షోని మనం ఆ, సందర్శిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచి ఆ, ఆదరణ ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా ఈ జెమ్ స్టోన్ షోను కూడా మనకి ఈ ఎగ్జిబిషన్ కూడా ఎగ్జిబిషన్ కమ్ సేల్ ను కూడా మీరు సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.